ఆర్థో పెయిన్స్కు అంటే ఏజ్ పెరిగే కొద్దీ చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. లాంగ్ టర్మ్ పెయిన్స్ అయితే ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి మన బీ బెటర్లో ఏం ప్రోడక్ట్ ఉంది, ఒకసారి మన వ్యూవర్స్కి చెప్తారా మ్యామ్?
సో అంటే నీ జాయింట్ పెయిన్స్ అవ్వనివ్వండి, వాళ్ళకి జానువస్తి అని అంటే చాలా కండిషన్స్ డిఫర్ అయి ఉండొచ్చు. అంటే సైనోవియల్ ఫ్లూయిడ్ అరగడం, అంటే లోపల గుజ్జు తగ్గడం, లిగమెంట్ టేర్ అవ్వడం, ఏసీఎల్ టేర్, ఎంసీఎల్ టేర్ అని చాలామంది వస్తూ ఉంటారు.
గుజ్జు అరిగిపోతుంది. అవును అవును.
వాళ్ళు సర్జరీకి వెళ్ళకుండా, సర్జరీతో కాకుండా మనం అలాంగ్ విత్ పంచకర్మ ట్రీట్మెంట్స్ ఈ ఆర్థో ఊర్జాని నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే రాస్నా ఉంది. అంటే మనకి ఏదైనా ఇన్ఫ్లమేషన్ ఉంటే, లోపల స్వెల్లింగ్ ఉంటే నీ జాయింట్లో, అలా ఉన్నప్పుడు ఈ రాస్నా ఇంగ్రీడియంట్ వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గితే ఆటోమేటిక్గా పెయిన్ కూడా రెడ్యూస్ అవుతుంది.
పెయిన్ తగ్గుతుంది. అవును.
సో ఇలా ఇదే కాకుండా బిల్వ అంటే మారేడు, ఇలా అగ్నిమంత, షోనాక, ఇలా 30+ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. న్యాచురల్ ప్రొడక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అయితే.